నంద్యాల జిల్లా డోన్ వైకాపా అభ్యర్థి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి అఫిడవిట్పై తెలుగుదేశం నేతలు అభ్యంతరం తెలిపారు. అఫిడవిట్లో అన్ని ఆస్తుల వివరాలు చూపించలేదని ఆరోపించారు. ఈ ఆరోపణలను పరిగణలోకి తీసుకున్న ఎన్నికల అధికారి బుగ్గన నామినేషన్ను పెండింగ్లో ఉంచారు. బుగ్గన నామినేషన్ను ఆర్వో పెండింగ్ పెట్టడాన్ని తెలుగుదేశం సీనియర్ నేత కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి తప్పుపట్టారు. అధికారుల తాత్సారంపై కేంద్ర రాష్ట్ర ఎన్నికల కమిషనర్లకు ఫిర్యాదు చేశారు. బుగ్గన నామినేషన్ అంశాన్ని త్వరగా తేల్చాలని కోరారు.
డోన్ వైసీపీ అభ్యర్థి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి నామినేషన్ను ఎన్నికల అధికారులు పెండింగ్ లో పెట్టారు. నామినేషన్ పత్రాల్లో కొన్ని కాలమ్స్ ను నింపకుండా వదిలేయడంతో బుగ్గన నామినేషన్ను పక్కన పెట్టారు ఎన్నికల అధికారులు. బుగ్గన తన ఆస్తుల వివరాలను పూర్తిగా చూపలేదని అధికారులు చెబుతున్నారు. అయితే సమాధానం కోసం బుగ్గన న్యాయవాదులకు సాయంత్రం వరకు గడువిచ్చారు. డోన్ టీడీపీ అభ్యర్థి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి నామినేషన్ను ఎన్నికల అధికారులు ఆమోదించారు. డోన్ వైసీపీ అభ్యర్థి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి నామినేషన్ను ఎన్నికల అధికారులు పెండింగ్ లో పెట్టారు. నామినేషన్ పత్రాల్లో కొన్ని కాలమ్స్ ను నింపకుండా వదిలేయడంతో బుగ్గన నామినేషన్ను పక్కన పెట్టారు ఎన్నికల అధికారులు.